సాయి బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సాయిని గురించి మీకు మరికొన్ని విషయాలు తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీలు లేని వారి కోసం ఈ చిన్ని ప్రయత్నం. ఆ సద్గురు గొప్పతనాన్ని, కలియుగ దైవమైన సాయిని గురించి అందరూ తెలుసుకోవాలని ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాను. ఇది విన్న వారందరికీ ఆ బాబా మీలోనే మీ తోడుగా, మీ నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఓం షిరిడీ సాయి పరమ గురుభ్యో నమః. అధ్యాయం మూడు. అందరూ షిరిడీ సాయి భక్తులు అవుతారా? అందరూ విమానంలో ప్రయాణించలేరు. కేవలం మహాధనవంతులు మాత్రమే ఆ విధంగా ప్రయాణించగలరు. కేవలం మహాధనవంతులు మాత్రమే ఆ విధంగా ప్రయాణించగలరు. అదేవిధంగా అందరూ షిరిడి సాయి భక్తులు కాలేరు. కేవలం మహాపుణ్యవంతులు మాత్రమే బాబా భక్తులవుతారు. అందరూ వేదమును అధ్యయనం చేయలేరు. కేవలం మహా విద్వాంసులు మాత్రమే అధ్యయనం చేయగలరు. అదేవిధంగా అందరూ షిరిడి సాయి శిష్యులు కాలేరు. కేవలం దైవానుగ్రహం పూర్ణంగా పుష్కలంగా ఉన్నవాళ్ళు మాత్రమే షిరిడి సాయి శిష్యులు అవుతారు. ఈ మాటలు గురుభక్తితో నేను అతిశయోక్తిగా పలికినవి కావు. ఇది ముమ్మాటికి సత్యం. దీనికి సాక్షాత్ షిరిడి సాయినాథుల అమృత పలుకులే మనకు ప్రమాణం. ఆ పలుకులు ఏమిటో వినండి. ఎవరి పాపాలు మొత్తం నశించాయో అలాంటి పుణ్యాత్ములే నన్ను భజిస్తారు. వారే నన్ను సవ్యంగా అవగాహన చేసుకోగలుగుతారు. సాయి పలుకులను బట్టి పాపవంతులు, పుణ్యహీనులు సాయిని ఆరాధించలేరు. ఆరాధించినా నిత్యం నిరంతరం కలకాలం సేవించలేరు. దానికి ఎన్నో లక్షల జన్మలలో చేసిన అపార పుణ్యం, ఈశ్వర అనుగ్రహం, దైవ ఆదేశం ఉండాలి. అందుకే హేమాడ్ పంతు, నేను బాబా నిజభక్తుడను కాని ఎడల నీవు అతని యందు ఆకర్షితుడు కాలేవు. నీవు అతని నిజభక్తుడు కానిచో నీకు అతని దర్శనం కూడా లభించదు. ఇది బాబా పట్ల నిశ్చయమని తెలిపారు. పవిత్రులు, పాపాలు నశించిన వారే ఆత్మను లేదా పరమగురువును దర్శిస్తారని తెలిపినది. ఎవరికైతే ఈ మూడు భాగ్యాలు ఉన్నాయో వారు మాత్రమే సాయి భక్తులు అయ్యారు. సాయి సచ్చరిత్రను పరిశీలిస్తే ఈ నిగూఢ విషయం మీకు అవగతమవుతుంది. రేగే విష్ణు అనుగ్రహం వలన, విష్ణు ఆదేశం వలన, అపార పుణ్యం వలన షిరిడి సాయి భక్తుడయ్యాడు. మహల్సాపతి, మేఘుడు, కపర్డే శివ అనుగ్రహం వలన, శివ ఆదేశం వలన, అపార పుణ్యం వలన షిరిడి సాయి భక్తులయ్యారు. స్వామి శరణానంద శంకర అనుగ్రహం వలన, శంకర ఆదేశం వలన, అపార పుణ్యం వలన షిరిడి సాయి భక్తుడయ్యాడు. దాసగణు, నానా చాందోర్కర్, తాత్యా సాహెబ్ నూల్కర్, కాకా సాహెబ్ దీక్షిత్ విఠల అనుగ్రహం వలన, ఆదేశం వలన షిరిడి సాయి భక్తులయ్యారు. రాధాకృష్ణ అయి శ్యామ శ్రీకృష్ణ అనుగ్రహం వలన, ఆదేశం వలన షిరిడి సాయి భక్తులయ్యారు. హేమాడ్ పంతులు సాటే దత్త అనుగ్రహం వలన, ఆదేశం వలన సాయి భక్తులయ్యారు. ఈ విధంగా దేహదారిగా ఉన్నప్పుడు ఎందరో సాయి భక్తులయ్యారు. సాయి శరీరాన్ని త్యజించిన తర్వాత కూడా ఎందరో సాయి భక్తులు అవుతున్నారు. వీరంతా ఊరికే యాదృచ్ఛికంగా సాయి భక్తులు కావడం లేదు. దైవానుగ్రహం వలనే సాయి భక్తులుగా, శిష్యులుగా అవుతున్నారు. గ్రంథకర్త కూడా యాదృచ్ఛికంగా సాయి భక్తుడు, శిష్యుడు కాలేదు. కనకదుర్గ శివ అనుగ్రహం వలన, ఆదేశం వలన సాయి శిష్యుడు, దాసుడు అయ్యే భాగ్యం లభించింది. అంతేగాని ఎవరు స్వయంగా సాయి భక్తులు కాలేరు.
షిరిడీలో అడుగు పెట్టలేరు. అందుకే సాయి నేను కోరి తీసుకుని వస్తే తప్ప ఎవరు కూడా ఇక్కడికి రాలేరు. నేను సంకల్పించనిదే తమ ఇంటి గడపను ఎవరూ దాటలేరు. తామంతట తాముగా ఎవరూ దర్శనం చేసుకోలేరు. ఎవరి షిరిడికి రాగలరు అని ప్రశ్నించెను. సాయి భక్తుడి విలువ. తనను నిందించినా ద్వేషించినా శివుడు కోపపడట. కానీ ఎవరైనా తన భక్తుడిని నిందించినా ద్వేషించినా శివుడు భరించలేడట. అదేవిధంగా పిచ్చివాడని, మత సాంప్రదాయాన్ని నాశనం చేస్తున్నాడని ఎందరో సాయిని నిందించారు. కానీ సాయికి కోపపడలేదు. రాధాకృష్ణ ఆయి ఒకసారి ఒక సాయి భక్తుడిని అవమానించినప్పుడు సాయి ఆమెపై ఎలా కోప్పడ్డారో, ఏమన్నారో వింటే సాయి భక్తుడి విలువ ఏమిటో, గొప్పతనం ఏమిటో నీకు చక్కగా అవగతమవుతుంది. ఒక భక్తుడు సాయి దర్శనానికి షిరిడీకి వచ్చాడు. సాయి అతడిని రాధాకృష్ణ ఆయి ఇంటికి వెళ్ళమన్నారు. ఏదో కారణం వల్ల సిద్ధురాలైన రాధాకృష్ణ ఆయి ఆ భక్తుడిని కఠినమైన మాటలతో అవమానపరిచింది. ఈ సంఘటన జరిగిన కొన్ని క్షణాలకే సర్వజ్ఞుడైన సాయి ఆమెను పిలిపించి కోపంగా ఉరిమి చూస్తూ, ఈ ద్వారకామాయిలో అడుగుపెట్టే ప్రతి భక్తుడి విలువ నీకు తెలుసునా? జాగ్రత్త, ఏమనుకుంటున్నావో? అతడిని అవమానిస్తే నన్ను అవమానించినట్లే అని అన్నారు. దీంతో సాయి భక్తుల విలువ ఏమిటో, సాయి భక్తులపై సాయికి ఉన్న ప్రేమ ఏమిటో రాధాకృష్ణాయికి బాగా అర్థమైంది. శంకరుడు బోధించిన శివగీతను యావత్ ప్రపంచమంతా శ్రవణం చేసే భాగ్యం కలగడానికి శ్రీరాముడి అపార పుణ్యం భాగ్యమే కారణం. శ్రీకృష్ణుడు బోధించిన భగవద్గీత యావత్ ప్రపంచమంతా శ్రవణం చేసే భాగ్యం కలగడానికి అర్జునుడి అపార పుణ్య భాగ్యమే కారణం. అదేవిధంగా సాక్షాత్ సదాశివుడు కలియుగ గురువుగా దివి నుండి భువిపైకి షిరిడీ సాయిగా, సాక్షాత్ సదాశివుడు కలియుగ గురువుగా దివి నుండి భువిపైకి షిరిడీ సాయిగా అవతరించడానికి సాయి దర్శనం, బోధలు శ్రవణం చేసే భాగ్యం యావత్ ప్రపంచానికి లభించడానికి కారణం ఎవరో తెలుసునా? మహాపుణ్యవంతుల పుణ్యం, మహాభక్తుల రుణానుబంధం. అందుకే సాయి స్వయంగా ఈ పరమ రహస్యాన్ని రేగే అనే భక్తుడితో, నేను నా సేవకులకు సేవకుడిని, నేను మీకు రుణపడి ఉన్నాను, మీ దర్శనార్థమై నేను వేచి ఉన్నాను, నేను మీ గొప్పతనం ముందు సామాన్యుడని, మీ గొప్పతనం వల్లనే నేనున్నానని అన్నారు. చూసారా సాయి వినయం, అహంకార శూన్యత. నిండు కుండ తొనకనట్లు, బంగారం శబ్దం చేయనట్లు నిజమైన మహాత్ములు ఈ విధంగా మాట్లాడతారు. పాండురంగడు కొంతమంది భక్తులకు సేవ చేయడానికి శ్రీకృష్ణుడు విదురుని పాదాలు పట్టడానికి కారణం భక్తుల అపారమైన రుణానుబంధమే. నిజ భక్తుల పుణ్యం, ప్రేమయే కారణం. కొన్ని వందల జన్మలలో పుణ్యం ఉంటే గాని విష్ణు భక్తుడు కాలేడు. కొన్ని వేల జన్మలలో పుణ్యం ఉంటే గాని శంకర భక్తుడు కాలేడు. కానీ కొన్ని లక్షల జన్మలలో పుణ్యం ఉంటే గాని శక్తి భక్తుడు కాలేదు. కొన్ని కోట్ల జన్మల్లో పుణ్యం ఉంటే గాని శివభక్తుడు లేదా నిరాకార ఆత్మభక్తుడు కాలేడు. శతకోటి జన్మల్లో పుణ్యం ఉంటే గాని షిరిడీ సాయి భక్తుడు కాలేడు. కాబట్టి నీవు షిరిడీ సాయి భక్తుడు అయ్యావంటే నీవెంతో మహాత్ముడవని చక్కగా అవగతం చేసుకో. నీవు షిరిడీ సాయి శిష్యుడు అయ్యావంటే నీకు అపారమైన దైవానుగ్రహం ఉన్నవాడవని తెలుసుకో. అందుకే సాయి అల్లామియా ఆజ్ఞ లేనిదే ఎవరు ఈ మసీదులోకి ప్రవేశించలేరని తెలిపెను. ఎంతవరకు భగవంతుని అనుగ్రహం లభించదో అంతవరకు సద్గురువు కానీ సద్గ్రంథ పారాయణం కానీ లభించదని తెలిపింది. నీవు ఒక సాధారణ గురువుకో, యోగికో, స్వామికో, సిద్ధుడికో భక్తుడివి కాదని, శిష్యుడవు కాదని, గురువులకే గురువైన, సద్గురువులకే సద్గురువైన, అవధూతలకే అవధూత అయిన, యోగులకే యోగి అయిన పరమ గురువు సాయినాథుని భక్తుడవని, శిష్యుడవని ముందు చక్కగా అర్థం చేసుకో. ఇంతటి గురువుకు నీవు భక్తుడవైనందుకు నీవు ఎంతో గర్వపడు. కాబట్టి మహాపుణ్యవంతుడా, భాగ్యవంతుడా, అందరూ సాయి భక్తులు కాలేరు. ఒక సినిమా థియేటర్లో అందరూ బాల్కనీలో కూర్చుంటారా? కొందరే కూర్చుంటారు. అదేవిధంగా అందరూ సాయిని ఆరాధించలేరు, అందరూ సాయిని సేవించలేరు. కొందరే ఆరాధిస్తారు, సేవిస్తారు. వీరిలో నీవు ఒకటి అయినందుకు నీ దైవానికి శతకోటి కృతజ్ఞతలు చెల్లించు. అందుకే సాయి, నా భక్తుడు సప్త సముద్రములకు ఆవలయున్నను కాలుకు తాడు కట్టబడిన చిలుకను దగ్గరకు లాగుకొనిన విధంగా నేను అతన్ని నా వద్దకు లాగుకొందును అని పలికెను. ఇంతటి భాగ్యాన్ని దైవం నీకు ప్రసాదించినందుకు ఆనందించు. ఒక భక్తుడు నన్ను, స్వామి, కొంతమంది సదాచార సంపన్నులు సాయి మాంసాహారం తిన్నందుకు సాయిని సేవించరని, సాయి దేవాలయానికి వెళ్ళరని విన్నాను. అలాంటి వారిపై మీ అభిప్రాయం ఏమిటి? వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించడం సమంజసమా కాదా అని ప్రశ్నించాడు. నేను ఆ భక్తుడితో, వారంతా పుణ్యవంతులే, కానీ మహాపుణ్యవంతులు కాదు. వారంతా అనుగ్రహం ఉన్నవాళ్లే, కానీ అపార అనుగ్రహం లేనివారు. వారంతా దైవ ఆదేశం లేనివారు అని చెప్పాను. సాయి సన్నిధి లభించాలంటే సాయితో ఎన్నో జన్మలలో సంబంధం ఉండాలి. అందుకే సాయి మన పూర్వజన్మల అనుబంధం కొద్దీ మనం పరస్పరం కలుసుకునే భాగ్యం కలిగింది. మనం హృదయపూర్వక ప్రేమతో పరస్పరం కౌగిలించుకుందాం. తద్వారా లభించే ఆనందాన్ని, సంతృప్తిని అనుభవిద్దామని పలికెను. శ్రీకృష్ణుడు దేవుడని పాండవులలో కౌరవుల ఎంతమంది గుర్తించారు? కొందరే గుర్తించారు. శ్రీరాముడు దేవుడని ఎందరు గుర్తించారు? కొందరే గుర్తించారు. అదేవిధంగా పరమ గురువు అందరినీ గుర్తించలేరు. గుర్తించినా అందరూ సేవించలేరు. సేవించినా నిత్యం అందరూ సేవించలేరు. ఆ భాగ్యం కొందరికే కలుగుతుంది. అంతటి భాగ్యం నీకు కలిగి నీవు షిరిడీ సాయి భక్తుడు అయినందుకు, సాయిని ఆరాధిస్తున్నందుకు, సాయిని సేవిస్తున్నందుకు నువ్వు గర్వపడు, ఆనందించు. వచ్చే అధ్యాయంలో ఏ దేవతను నువ్వు ఆరాధించాలో, ఏ గురువును నువ్వు ఉపాసించాలో శ్రవణం చేయండి. పరమ గురువు షిరిడీ సాయి సమర్పణమస్తు.